ప్రతీకార చర్యల్లో తగ్గేదేలే అంటున్న అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్ పన్నుకి పన్ను, కన్నుకి కన్ను అన్నట్లు వ్యవహరిస్తున్నారు. భారత్పైనే కాదు, అధికంగా సుంకాలు విధించే ఇతర దేశాలు పట్ల ట్రంప్ వైఖరి ఇలాగే ఉంది. ప్రధానంగా అధిక పన్ను విధించే అమెరికా ప్రధాన వాణిజ్య దేశాలైన చైనా, మెక్సికో, కెనడాలపైన మరింత కఠినంగా వ్యవహరిస్తున్నారు. మీరెంత విధిస్తే మేమంత విధిస్తామంటున్న ట్రంప్ మెక్సికో, కెనడాలపై 25%, చైనాపై అదనంగా 10% విధించి సుంకాల యుద్ధానికి తెరలేపారు. ఆయా దేశాలు ప్రతీకార చర్యలు దిగడంతో ప్రపంచ దేశాల్లో ఇకపై ఏం జరుగుతుందన్న ఉత్కంఠ, ఆసక్తి పెరిగింది. మరి ట్రంప్ సుంకాల విధింపుతో అమెరికా, మెక్సికో, కెనడాలపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఆయా దేశాలు ఎగుమతులు, దిగుమతుల విలువ ఎంత? ఈ సుంకాల యుద్ధం ఎంతవరకు వెళ్లనుంది?
మూడో ప్రపంచ యుద్ధం కాదిది, సుంకాల యుద్ధం ఇది. సుంకాల యుద్ధానికి తెరలేపిన అమెరికా అధ్యక్షుడు. ప్రపంచ దేశాలను ఉలికిపాటుకు గురిచేసిన ట్రంప్ ఆదేశాలు. మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఏడాదికి పైగా కొనసాగిన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాలతో అంతా మూడో ప్రపంచ యుద్ధం అనివార్యమని భావించారు. దాని మాటేమోగాని ఇప్పుడు అమెరికా అధ్యక్షుడి చర్యలతో సుంకాల యుద్ధం మొదలైంది. మొదట్నుంచి సుంకాలు విధిస్తా అంటూ వస్తున్న డొనాల్డ్ ట్రంప్ మంగళవారం చైనాపై గతంలో వేసిన 10% అదనంగా మరో 10% వడ్డించారు. దీంతో చైనా వస్తువులపై మొత్తంగా సుంకాలు 20%కి చేరాయి. ట్రంప్ చర్యల్ని అంతే వేగంగా గట్టిగా తిప్పికొట్టిన చైనా ప్రతిగా అగ్రరాజ్యంపై 10 నుంచి 15%తో ప్రతి దాడి చేసింది. అమెరికా నుంచి చైనాకు దిగుమతయ్యే జొన్నలు, సోయాబీన్, పంది, పశుమాంసం, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు, ముడి చమురు, వ్యవసాయ పరికరాలపై 10%, చికెన్, గోధుమ, మొక్కజొన్న, బొగ్గు, ధృవీకృత సహజ వాయువు ఎల్ఎన్జీ, పత్తి వంటి ఉత్పత్తులపై 15% సుంకాలు విధించనున్నట్లు ప్రకటించింది. దీంతోపాటు ప్రపంచ వాణిజ్య సంస్థలో అమెరికాపై ఫిర్యాదు చేసింది. 10 అమెరికా సంస్థలపైన ఆంక్షలు పెట్టింది. సుంకాలపై ఘాటుగా స్పందించిన చైనా అమెరికా మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధంలో చివరి వరకు పోరాటానికి సిద్ధమేనని పేర్కొంది. అగ్రరాజ్యం యుద్ధం చేసేందుకే నిశ్చయించుకుంటే అది సుంకాల యుద్ధమైనా, వాణిజ్య యుద్ధమైనా, మరే రకమైన యుద్ధమైనా చివరి వరకు పోరాడటానికి సిద్ధంగా ఉన్నట్లు అమెరికాలోని చైనా రాయబార కార్యాలయం ప్రకటించింది. సుంకాల పేరుతో ఒత్తిడి చేసి బ్లాక్మెయిల్ చేయటానికి అమెరికా ప్రయత్నిస్తున్నట్లు డ్రాగన్ ఆరోపించింది.
అమెరికా వాణిజ్య భాగస్వామ్య దేశాల్లో చైనా మూడో స్థానంలో ఉంది. చైనా ఎగుమతుల్లో అమెరికా వాటా 15%గా ఉంది. 2023లో అమెరికా చైనాల మధ్య వాణిజ్యం విలువ $575 బిలియన్ నమోదైంది. ఇందులో చైనా ఎగుమతుల విలువ 427.2 బిలియన్ డాలర్లు, అమెరికా ఎగుమతుల విలువ 147.8 బిలియన్ డాలర్లుగా ఉంది. అదే 2024లో ఇరు దేశాల వాణిజ్యం 583 బిలియన్ డాలర్లు కాగా చైనా ఎగుమతుల విలువ 439 బిలియన్ డాలర్లుగా, అమెరికా ఎగుమతుల విలువ 144 బిలియన్ డాలర్లుగా ఉన్నట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఫిబ్రవరి 25న మెక్సికో, కెనడాలపై 25% సుంకాలు విధిస్తూ ట్రంప్ సంతకం చేసిన ఆర్డర్లు మార్చి 4 నుంచి అమల్లోకొచ్చాయి. వాస్తవానికి ఈ టారిఫ్లు ఫిబ్రవరి 4 నుంచే ఆ దేశాలపై అమలు కావాల్సింది. కానీ మెక్సికో అధ్యక్షుడు క్లాడియా షీన్బామ్, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో అమెరికా అధ్యక్షుడితో చర్చల అనంతరం ఇరు దేశాలపై విధించిన అదనపు సుంకాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు నాడు మరో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకాలు చేశారు. అనంతరం ఆ ఆర్డర్లు మంగళవారం నుంచి అమల్లోకొచ్చాయి. అయితే ట్రంప్ నిర్ణయాలకు ప్రతీకారంగా కెనడా ప్రభుత్వం కూడా అమెరికా దిగుమతులపై 25% సుంకాలు విధించింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా ఇతర ఉత్పత్తులపై 25% సుంకం విధిస్తున్నట్లు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో వెల్లడించారు. అయితే అమెరికాకు అత్యధిక ఇంధన ఎగుమతులు కెనడా నుంచే వెళుతున్నాయి. అక్కడే ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, జల విద్యుత్, సహజ వాయువు, విద్యుత్పై యుఎస్ ఆధారపడింది. ఇప్పుడు చర్యలు, ప్రతీకార చర్యల వల్ల అమెరికా ప్రజలు నిత్యావసరాలు, గ్యాస్, కార్లకు అధిక ధరలను చెల్లించాల్సి వస్తుంది. ఇక 2024లో కెనడా, అమెరికాల వాణిజ్యం విలువ $762 బిలియన్ ఉంది. అమెరికా నుంచి కెనడాకు $349 బిలియన్ విలువైన వస్తువులు ఎగుమతి కాగా కెనడా నుంచి అమెరికా దిగుమతుల విలువ $413 బిలియన్. అమెరికాపై ఘాటుగా స్పందించిన కెనడా ప్రావిన్స్ అయిన Ontario governor Doug Ford Elon Musk నేతృత్వంలోని స్టార్ లింక్తో ఉన్న $100 మిలియన్ డీల్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దాంతోపాటు కరెంటు కోతలు విధిస్తానని హెచ్చరించారు. కెనడాపై సుంకమంటే అమెరికన్లపై పన్ను విధించడం కిందకే వస్తుందని పేర్కొన్నారు. ఇక అమెరికాకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అయిన మెక్సికోపై కూడా 25% సుంకాలు విధించారు డొనాల్డ్ ట్రంప్. మెక్సికో నుంచే ఎక్కువ మొత్తంతో అమెరికాకు అనేక రకాల వస్తువులు ఎగుమతవుతాయి. 2024 గణాంకాల ప్రకారం అమెరికా, మెక్సికో వాణిజ్యం $840 బిలియన్ నమోదైంది. అమెరికా నుంచి మెక్సికోకు $334 బిలియన్ విలువగల వస్తువులు ఎగుమతి కాగా మెక్సికో నుంచి అమెరికాకు $506 బిలియన్ విలువైన దిగుమతులు జరిగినట్లు సెన్సస్ జీఓవి నివేదిక వెల్లడించింది. అయితే అమెరికా సుంకాలపై త్వరలో స్పందిస్తానని మెక్సికో అధ్యక్షురాలు క్లౌడియా షీన్బామ్ తెలిపారు. మెక్సికో ఇంకా అమెరికాతో సుంకాలపై ఒప్పందం కుదురుతుంది అనే ఆశాభావంతో ఉన్నట్లు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ప్రపంచంలో అనేక దేశాలున్నప్పటికీ భారత్, చైనా, కెనడా, మెక్సికోలపైనే ట్రంప్ ఎందుకు సుంకాలు విధిస్తున్నారు అంటే ఆ దేశాలే అమెరికా ఉత్పత్తులపై అధిక పన్నులు విధిస్తున్నాయి కాబట్టి తాము అంతే స్థాయిలో విధిస్తున్నట్లు చెబుతున్నారు డొనాల్డ్ ట్రంప్. నిజానికి అమెరికా వాణిజ్య రంగంలో మెక్సికో, కెనడా, చైనా పాత్ర చాలా అధికం. చైనా, కెనడాల పాత్రే దాదాపు 42%గా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. యూరప్, బ్రెజిల్లు కూడా అధిక సుంకాలు విధిస్తున్నాయని ట్రంప్ పేర్కొన్నారు. మొత్తానికి ట్రంప్ సుంకాల సునామీతో అమెరికా మార్కెట్లు కుదేలయ్యాయి. ఈ ప్రభావం ఆసియా పసిఫిక్, ఆస్ట్రేలియా మార్కెట్లపైన పడింది. సోమ, మంగళవారాల్లో మార్కెట్లు నేలచూపులు చూశాయి.
ఇవాళ ప్రతీకార సుంకాల వల్ల అంతర్జాతీయ వ్యాపారం ప్రభావితమయ్యేటటువంటి అవకాశమే చాలా స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా ఇవాళ అమెరికా లాంటి దేశాలకు అంతర్జాతీయ సంస్థలపైన నమ్మకం లేదా అనేటటువంటి ఒక సందేహం కూడా కలుగుతున్నది. ఇవాళ ప్రపంచ వాణిజ్యాన్ని రెగ్యులేట్ చేయటానికి, నియంత్రణ చేయటానికి WTO world trade ఆర్గనైజేషన్ని తీసుకురావడం జరిగింది. ఇవాళ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కు ఉన్నటువంటి నిబంధనలను తుంగలోకి దొక్కి ట్రంప్ ఇవాళ ప్రతీకార సుంకాలను తీసుకురావటం అనేటటువంటిది ఎంతవరకు సమంజసం అనేటటువంటి ప్రశ్న ఇవాళ ప్రపంచ వాణిజ్యం నుంచి, ప్రపంచ దేశాల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న.
అమెరికా విధిస్తున్న టారిఫ్లు ద్రవ్యోల్బణాన్ని మరింత ఎగదోసే అవకాశం ఉందని, ఉత్తర అమెరికా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. నిత్యావసరాల ధరలు పెరిగి అమెరికన్ల కష్టాలు రెట్టింపు అవ్వొచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామంతో అమెరికా సహా ఇతర దేశాల ఆర్థిక వృద్ధి మందగించే అవకాశాలున్నాయని యేల్లోని బడ్జెట్ ల్యాబ్ విశ్లేషించింది.